Kiran Bhakti T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మీ అందరికీ ఒక రహస్యం చెప్తాను. అదేంటంటే, ఎంతో కాలంగా మీరు ఒక ఇల్లు కొనుక్కోవాలి అని అనుకుంటున్నారా? అంతేకాకుండా ఏదైనా ఒక స్థలం కొనుక్కోవాలి అని అనుకుంటున్నారా? ఇంట్లో వాస్తుపరమైనటువంటి సమస్యలున్నాయి అని అనుకుంటున్నారా? ఎంత కష్టపడినా కానీ ఒక ఇంటి పనులు ఎంత కష్టపడినా కానీ మొదలుపెట్టినటువంటి ఇంటి నిర్మాణం పూర్తి చేయలేకపోతున్నారా? ఇలా అయితే మీ అందరికీ ఈరోజు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్తాను. ఏంటంటే, జూలై ఆరవ తారీఖు నుంచి వారాహి అమ్మవారి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. అయితే ఎవరైతే నేను చెప్పినటువంటి సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళు ప్రతిరోజు కూడా ఇంట్లో తూర్పుకు వారాహి అమ్మవారి ఫోటోను పెట్టుకుంటూ తెల్లవారుజామున సూర్యోదయానికన్నా ముందు ఆవు నెయ్యి మరియు నువ్వుల నూనె రెండింటినీ కలిపి ఓం శ్రీ వారాహ్యై నమః అనేటటువంటి మంత్రముతో చక్కగా అమ్మవారి ఫోటో ముందర ఒక దీపాన్ని వెలిగించండి. అలానే సూర్యాస్తమయం అంటే సాయంత్రం ఆరున్నర తర్వాత మళ్ళీ ఇదే మంత్రముతోని మళ్ళొక్కసారి దీపాన్ని వెలిగించండి. ఇలా తొమ్మిది రోజులు కూడా ఆ అమ్మవారి దగ్గర ఉదయము సాయంత్రము మీరు దీపాన్ని వెలిగించినట్లయితే, ఇలా తొమ్మిది రోజులు కూడా ఆ అమ్మవారి దగ్గర ఉదయం సాయంత్రం దీపాన్ని వెలిగించినట్లయితే, అమ్మవారి యొక్క అష్టోత్తర నామములను చదివినట్టయితే మీకు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆ జగజ్జనని యొక్క అనుగ్రహం వల్ల మీరందరూ ఎల్లప్పుడూ సుఖంగా ఉంటారు. ఒకవేళ అలా కాని పక్షంలో మీకు కుదరకపోతే కిరణ్ భక్తి టీవీ వారు శ్రీ వారాహి నవరాత్రులను జరిపిస్తున్నారు. కాబట్టి మీ యొక్క పేరు గోత్రనామములను మాకు చెప్పగలరు. మేమే మీ తరపు నుండి ఆ అమ్మవారి యొక్క నవరాత్రులలో విశేష పూజలు చేసి దానికి సంబంధించినటువంటి ప్రసాదములు మీ ఇంటికే పంపిస్తాము. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ఓం.